జై శ్రీరామ్. నా పేరు యాదగిరి గౌడ్, Haindavasakthi నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. గడిచిన రెండు మూడు రోజులలో చిలకలూరిపేట తండ్రి సన్నిధి మెజిస్ట్రేట్ అనే పేరుతో అక్రమ చర్చి నడుపుతున్న షాలెం రాజు మన హిందూ స్త్రీలు, ముత్తైదువులు, సువాసనల గురించి, పూలు పెట్టుకునే ఆచారం గురించి అతి నీచంగా మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది అందరికీ తె- తె- తెలిసిన విషయమే. దీని సందర్భంగా మన హిందూ స్త్రీలని నీచంగా మాట్లాడిన ఈ ఎవరైతే షాలెం రాజు ఉన్నాడో అతనిని అరెస్ట్ చేయించాలి, అతనిపై ఎఫ్ఐఆర్ చేయించాలనే ఉద్దేశంతో మన Haindavasakthi వ్యవస్థాపకులు, అధ్యక్షులు హిడింబి ప్రసాద్ గారు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి జిల్లాలో కూడా మన Haindavasakthi జిల్లా అధ్యక్షులతో కంప్లైంట్ ఇప్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో షాలెం రాజుపై కంప్లైంట్ ఇచ్చాము. ముఖ్యంగా ఈ షాలెం రాజు అనే ఫాదర్ పాస్టర్ ఎవరైతే ఉన్నారో అతను మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకొని హిందూ స్త్రీలందరికీ కూడా బహిరంగంగా సోషల్ మీడియా పరంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే అతనిపై చట్టరీత్యా పోలీసు వారు చర్య తీ- తీసుకునే వరకు కూడా మా Haindavasakthi పోరాటం చేస్తూనే ఉందని తెలియజేస్తున్నాము. Haindavasakthi అంటే పోరాటం, పోరాటం అంటే Haindavasakthi. ముఖ్యంగా ఎవరైతే రాజున్నాడో ఇట్లాంటి మాటలు మాట్లాడడం మానుకోవాలి రాదని మా Haindavasakthi నుంచి హెచ్చరిస్తున్నాము. గడిచిన రెండు మూడు రోజులలో చిలకలూరిపేట తండ్రి సన్నిధి మెజిస్ట్రేట్ అనే పేరుతో అక్రమ చర్చి నడుపుతున్న షాలెం రాజు అనే ఫాదర్ మన హిందూ స్త్రీలు, ముత్తైదువులు, సువాసినుల గురించి పూలు పెట్టుకునే ఆచారం గురించి క్రూరంగా అతి నీచంగా మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దీని గురించి ఈ ఎవరైతే ఈ ఫాదర్ మన హిందూ స్త్రీల గురించి ఇట్లా నీచంగా మాట్లాడాడో ఆ అతని ఆ షాలెం రాజుపై ఒక ఎఫ్ఐఆర్ కంప్లీట్ చేయించి అతన్ని అరెస్ట్ చేయించాలనే ఉద్దేశంతో Haindavasakthi వ్యవస్థాపకులు, అధ్యక్షులు హిడింబి ప్రసాద్ గారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి జిల్లాలో కూడా అతనిపై పిటిషన్ ఇప్పించి అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చే చేయించాలని ప్రతి ఒక్కరు కూడా చేయిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు Nalgonda one town, two town కేసులలో కూడా అతనిపై మేము కేసు నమోదు చే- చేయించాము. ముఖ్యంగా గుర్తుపెట్టుకో ఫాదర్ రాజు, ఈ హిందూ స్త్రీలపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు. ఇంకొకటి, మీరు ఏదైతే ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారో అవన్నీ సోషల్ మీడియా పరంగా బహిర్గతంగా మీరు ఆ మాటల్ని వాపసు తీసుకొని ఈ హిందూ స్త్రీలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని మా Haindavasakthi డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే పోలీసు వారు నీపై కఠిన చర్యలు తీసుకునే విధంగా పోరాటం చేస్తూనే ఈ Haindavasakthi ఉంటుందని హెచ్చరిస్తున్నాము. జై శ్రీరామ్.
ఎవడైతే పాస్టర్ గారు మైకు దొరికిందని మా హిందువులపై అసభ్యంగా ప్రవర్తిస్తే కనుక మిమ్మల్ని నడి రోడ్డుపై బట్టలు కూడా బీకి చెప్పులతో కొడతామని చెప్తున్నాము. హిందువులు అంటే చులకనగా ఉంటారని ఎవరు అనుకోకండి. ఒక్కసారి మేమందరం ఇంట్లో ఉన్న పిల్లలైనా సరే ఎవరైనా సరే ఛత్రపతి శివాజీ లాగా దుర్గా దుర్గా మాతలా ఒక్కసారి కళ్ళు తెరిచారంటే కొడుకులు ఎవ్వరు కూడా బతకడని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం.
Haindavasakthi రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో మరి నల్గొండ టూ టౌన్ పరిధిలోని పాస్టర్ షాలెం రాజుపై మరి మన హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సందర్భంగా Haindavasakthi మన జిల్లా కమిటీ దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి వన్ టౌన్ టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మరి షాలెం రాజుపై ఫిర్యాదు చేయడానికి మీ రోజు మన హిందూ సంఘాలు, మన హిందూ బంధువులందరూ కలిసి ఇక్కడికి వచ్చేయడం జరిగింది. మరి షాలెం రాజు అనే యువకుడు మరి పాస్టరు మరి మా యొక్క హిందూ మహిళల గురించి పూలు పెట్టుకున్న వారు పవిత్రులు, పూలు పెట్టుకున్న వారు అపవిత్రులు అనే విధంగా మరి మా యొక్క హిందూ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
హిందూ స్త్రీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన చిలకలూరిపేట పాస్టర్ షాలేం రాజుపై Nalgonda one town two town police స్టేషన్లలో కేసు నమోదు. Haindavasakthi వ్యవస్థాపకులు సెడింబి ప్రసాద్ సూచనలతో నల్గొండ జిల్లా అధ్యక్షుడు సురకారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో కార్యక్రమంలో చర్లపల్లి అశోక్, బజరంగ్ దళ్ నరసింహ, మాడిశెట్టి వెంకటయ్య గురుస్వామి, బల్లం యాదగిరి గురుస్వామి, ఎలిజాల శంకర్, ఐతరాజు ప్రసాద్, లక్ష్మణ్, వీరమల్లు ప్రభాకర్, విశ్వనాథుల రాము, కొండ విజయ్, చింతకాయల రేఖ, కాసమ్మ తదితరులు పాల్గొన్నారు.
వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాడు కాదు.
ఇప్పుడు మన మహిళలు బొట్లు కానీ పూలు పెట్టుకుంటారు కదా సార్, వాళ్ళని వ్యభిచారులుగా బహిరంగంగా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. అప్పుడే కాదు, గతంలో.
మళ్ళీ పొలం చర్చి మొదలు పెట్టాడు మరి. పాస్టర్ లోపల కూడా చెప్పాడు, ఇక్కడ కూడా వాడు పోరాలి. ఇంకో చోట పెట్టిన వాక్యంలో పెట్టిన ఒక్కొక్కరు వందలు లేక ఇక్కడ వందలు పో. కానీ ఎందుకన్నా అంటే ఒకటే బట్టలు లేని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోట వైపు అందరూ వెళ్ళిపోయిందో ఆడే కూర్చున్నాడు ఒక్కడు మళ్ళా.
అరే నుదుట బొట్టు పెట్టినం, పదును కత్తి పట్టినం, పిడికిలెత్తి చెప్పినం, శ్రీరాముని మొక్కినం. అరే భరతమాత బిడ్డలం.